తోటావలపు కాడ కన్ను వేసి చూసాడే.
మీరు కూడా ఏరండి.
ఏంటిది ఏరేది? పనికిరావు ఆ బెండకాయలు, ముదిరిపోయినాయి నీలాగా.
ఇగో మంచి పనికిరావంటే మంచివి. నువ్వు ముప్పై ఐదేళ్ళు ముడ్డి కిందకు వచ్చినా పెళ్ళి లేదు, పెడకులు లేవు ఇంకా. అందుకే మరి అలా ఒక ఆడదాన్ని అలా.
ముదిరిపోయిన బెండకాయలు ఏరుకుంటున్నావు చూడు, నీకేం చెప్పాలి చెప్పు.
ఇదిగో అమ్మ ముదరలేదమ్మా, ఇదిగో ఇదిగో చూడు, అదిగో.
ముదిరిని అమ్మా, అవి పనికిరాని బెండకాయలు, పనికిరావు అవి, అందుకే పడేసిండ్రు.
ఈ ఎవడో కొనుక్కోడని వదిలేశారు వీళ్ళు. ఈ ఎవడో కొనుక్కోరని వదిలేశారమ్మా. శ్రీరామ రామ.
చింతకాయలు అన్నా ఏరుకో, చింతకాయలు అన్నా పచ్చడి పెట్టుకోవచ్చు.
జ్ఞానేశ్వరి దగ్గరికి వెళ్ళొచ్చు రాజు. ఏ పద, నీకు అక్కడ వీడియో అవుతుంది, నాకు పచ్చడి అవుతుంది. బ్యాగ్ కూడా తెచ్చుకోవాల్సిందమ్మా.
ఇప్పుడు డాబా ఎంత దూరం ఉంది? దగ్గర ఉంది కదా. డాక్టర్ బాబు రావాలి.
డాక్టర్ బాబు రాకుండా నువ్వు చేసుకుంటావు కదా.
కనకమ్మాయి బాగాలేవు, దాంట్లో పురుగులు ఉంటాయి, నా మాట వినొద్దు.
ఇదిగో నువ్వు చేరుకునే దాన్ని చెరదొబ్బుకో.
నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పిన, నీ కర్మ. ఇదిగో చింతకాయ,
ఎందుకు ఇస్తున్నావు అది నాకు?
చింతకాయ అంటే ఎందుకు తిన్నావు అంటావు?
బెండకాయ కాళ్ళు మోకాళ్ళు నొప్పులు ఉండవమ్మా.
బెండకాయలు తింటేనా?
బెండకాయలు
బ్రెయిన్
ఇదేంది వీడియో అప్లోడ్ కాకముందే పక్కకి డిలీట్ చేసిన, ఇది పోయిందట్టే కదా. ఇది ఏమంటుంది ఇది ఇంకా?
ప్రీమియర్ ప్రీమియర్లో ఉంది అంటే అవ్వలేదు మరి,
అంటే
పూదుక్కున
అవుద్దేమో చూడు, కొంతసేపు ఆగు, అవుద్ది.
నలభై ఆరు సెకండ్ల నలభై ఆరు సెకండ్ల అలా
నలభై ఆరు సెకండ్లు అంటే ఆగు.
అంటే వన్ మినిటా?
వన్ మినిట్ కంటే తక్కువే.
ఇది ఎవరో కొనరని వదిలేస్తారు. డబ్బు ఇచ్చిన వాళ్ళు మంచి కొనుక్కుంటారు కదా మరి.
ఏంటిది?
డబ్బులు ఇచ్చిన వాళ్ళు మంచి కొనుక్కుంటారు కదా.
నీకు ఒక మాట చెప్పనా, ఎందుకు పడేసిండ్రో? ఇదిగో ఇవి ఇట్లా తెల్లగా అయిపోయినాయి, పాడైపోయినాయి, లోపల లోపల పురుగులు.
అది ఏరుకోలేదు కదా నేను.
ఇదిగో ఏరుకోలేదా అంటావు, ఇదిగో ఇవన్నీ ఉంది
ఇరు ఇరు ఒళ్ళు చూడు,
నేనారా
చూడు, పాడైపోయింది చూడు.
యాక్షన్ చేస్తున్నావు. అసలు నేను తింటే మీకెందుకు బాధ?
తిను తిను
ఆవు
అవి మోకాళ్ళు నొప్పులు ఉండవమ్మా. వద్దా మరి వెళ్దాం పద, పద.
పా, ఇంకో తోట ఎలా ఉందో చూసొద్దాం.
దారి ఎటు బాగుందో చూడండి.
దారి అన్ని దారులు ఒకటే.
కవర్ తెచ్చుకోలేదమ్మా
అమ్మ చింత పండు
నేను.
రాళ్ళు చూసి ఎంత మంచిది ఇచ్చాడు.
ఇవన్నీ చింతకాయలే, చెట్టుకు రాలిపోయినాయి.
మా కడప రా.
తోటకి నీళ్లు నీళ్లు పెట్టారు. నడవడం కుదరదు, నడవడం కుదరదు. తోటకి నీళ్లు పెట్టినరు.
నన్ను మీరు మళ్ళీ రారా?
బురద బురదగా ఉంది,
ముందు ఇంతకీ ఎవరిని ఉన్నారో లేదో చూడు.
లేదు వాళ్ళు ఉన్నారా?
ఎవరు లేరు.
ఆ సప్పుడు చెట్టు దిగాడు, సప్పుడు చెట్టు దిగినాడు.
మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు రిటర్న్?
ఏ సపోర్ట్ చెట్టు దా మరి, మనకు మట్టి తగులుద్దేమో చెప్పులకి.
అక్కడ సప్పుడు చెట్టు కరిగి నడి ముందు నువ్వు నడిచి ఏం పర్లేదు
బయటకు వస్తాను మళ్ళా. అయినా అటు నుండి ఏం చేస్తారనుకుంటున్నాను మీరు.
సపోటాకాయలు ఉంటాయి నడు కనుక.
కదా.
పోయినసారి తిన్నాం, తీయగా ఉన్నాయి అవి నిజంగానే.
అవును,
దా ఇదిగో ఇటు ఇటు గట్టిగా ఉంది చూడు భూమి. ఇగో ఇటు భూమి గట్టిగా ఉందిరా.
ఇదిగో ఇటు గట్టిగా ఉంది.
ఎటో నడు. బెండకాయలు చిన్న చిన్నవి. రెండో కోతనో మూడో కోతనో మరి ఇది.
ఇది లాస్ట్
చెట్లు ఎందుకు హైట్ పెరగలేదు?
చెప్పేది, లాస్ట్ కోతమ్మ ఇది.
చెట్లు ఇవి పెద్ద చాలా హైట్ ఉంటాయి కనుక.
ఎంత ఇది హైబ్రిడ్ మొక్కలు, హైబ్రిడ్ ఇది
చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. హైబ్రిడా?
హైబ్రిడ్ చిన్న చిన్నవి ఉంటాయి. ఎవరన్నా ఉన్నారో చూడు,
ఎవరు లేరు, ఎవరు ఎందుకు ఉంటారు?
లేకపోతే ఈ కోసుకొచ్చి మంచి వేస్ట్గా.
కరెక్ట్ టైం ఓనర్ వచ్చిండు అనుకో, అయ్యో ఎవరమ్మా మీరు అంటే అప్పుడు ఏం చేస్తావు?
ఏమీ కాదు, నాలుగు కోస్తున్నామమ్మా అంటాం అంతే.
బా సపోటాకాయలు కింద పడి ఉన్నాయి కనుక. అది ఆడ ఆ చెట్టు కింద, ఈ చెట్టు కింద కాదు. కాయలు ఫుల్గా ఉన్నాయి.
శుభ్రం చేస్తారు.
అబ్బా కాయలు మామూలుగా లేవు కనకమ్మ. ఇదిగో ఇవన్నీ, ఇదిగో
ఇక్కడ ఏమన్నా కూర్చోవాలా?
కాయ పండిపోయిన కాయ అది.
కాదు, పచ్చిది చిలక పచ్చి కొడుతుంది.
పచ్చిదేనా?
మీ తరపు మంచిగా ఉంటుంది కదా,
మంచిగా ఎత్తకపోయినరేమో.
తీసేసారు.
ఇగో చెట్టు ఎక్కు.
పక్షులు చూసావా ఎలా పెట్టుకున్నాయో?
పక్షులు పెట్టుకున్నాయంటావు అవి?
చట్నీ కాయలు లేవా?
కాయలు ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి
ఏ ఎక్కడ చూపించు.
కనుకో. ఇగో ఇవన్నీ కాయలే కనుకో.
ఏ
కాయలు కనిపించట్లేదా నీకు?
అన్నీ కాదు, పెద్ద సైజు కాయలు చూపించు.
పెద్ద సైజు కాయలు కావాలా? దుప్పట్లు గిప్పట్లు అన్నీ ఎండ పెట్టుకుంటారు చెట్ల మీద. మంచినీళ్ళు కూడా ఉన్నాయి తాగడానికి.
కాపు అయిపోయింది.
కాపు అయిపోయింది.
కాపు అయిపోలా, ఉన్నాయి చెట్టు కాయలు.
చిన్నకాయలు ఉన్నాయమ్మా, పెద్దకాయలు కోసు.
మొన్న వచ్చినప్పుడు పెద్ద పెద్ద కాయలు ఉండేవి.
పెద్దకాయలు అమ్మ చూసా ఏ చిలకొట్టిన కాయలు మంచి.
చిలకొట్టిన కాయలు వద్దులే.
ఇప్పుడు పాములు తింటున్నాయి. అది చూసా చూపెడుతున్నాడు యూట్యూబ్లో.
మరి అదే, మరి అందుకే వద్దంటున్నా.
పాము అంతలా కొరకదు.
చెట్టు పైకి ఎక్కితే కాయలు చాలా ఉన్నాయి, ఎక్కాలి పైకి. ఎక్కుతావా?
లేవు. నువ్వు మగోడు నేను మగోడు అర్థం కావట్లేదు. అమ్మా
మనుషులు తాగుతావా? ఇచ్చానా బాటిల్ ఉంది?
అది ఒకటంటే ఇద్దరికి కూడా సరిపోటు తీసి అర్థమవుతుందా?
ఓకే. ఇగో మంచినీళ్ళు ఇచ్చానా?
వద్దమ్మా,
ఇంతకుముందు మంచం ఉండేది, బాగుండేది.
మంచం ఉండేది. ఎవరో వేస్తారు వెధవేషాలు, అందుకు తీసేసారు. ఏసీ వాళ్ళు ఇక్కడ ఒంగోబెట్టని వేసేస్తారు.
అక్కడ లొకేషన్ బాగుంది, అటు పోదాం అడు.
అక్కడికి వెళ్ళి చూసి చెట్టు దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నేల ఉసిరి చెట్టు మనం కోసాము.
అదే ఇటు నుంచి పోదాం దా.
పద.
దా లేవు కాయలు లేవు అంటున్నావు. ఇక్కడ ఇంత పెద్ద కాయ పెట్టుకొని నువ్వు. ఇగో ఇక్కడ చూడు కాయలు చూడు ఎంత లావు ఉన్నాయో.
అది ముచ్చికాయలు తెంపకూడదు, కాడ తెంపితే నీకు అది రాదు.
ఇగో ఇవన్నీ లావు లావు కాయలే.
లవలో అంటూ కొయ్యి
ఇగో కాయలు లేవు అంటున్నావు.
కొయ్యమ్మా, నువ్వు వీడియో చూపించడం కాదు.
కోసేనా?
ఇది సంచా చూడు, ఇది ఇది సంచా కదా,
ఇగో
సంచనా
కోసేనా? ఛీ, బంక బంక ఉన్నాయమ్మా.
ఏదో ఒకటి. ఈ దీంట్లో సంచి పెడితే నాకు కింద ఎందుకు ఎత్తున్నా?
పాలు చూడు గమ్ము గమ్ము ఉన్నాయి.
తర్వాత రోజు కోసుకుని వెళ్ళే, తర్వాత ఇది వెళ్ళే. అది ఒక పెద్ద
ఇగో అవన్నీ పెద్ద కాయలే అటు మొత్తం. నెల రోజులు తినొచ్చు నువ్వు.
అలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్తానికి లేదు.
ఇప్పుడు ఓనర్ వచ్చిండు అనుకో, జుంబారే ఆ జుంబారే అంటాడు.
అందుకే రా.
ఇగో ఇగో క్యాచ్ పట్టుకో, ఇగో పట్టుకో, ఇగో ఇగో పోదమ్మా, పట్టుకోమ్మా.
ఇటువంటి కాయ పోతుందమ్మా, అలా దెబ్బ తగిలిన కాయ పోతుంది.
అబ్బో ఇది చాలా అతుక్కుంటుంది కనుక గమ్ములాగా.
మళ్ళీ బొక్కలు ఉన్నాయి.
అబ్బో మామూలు లేవు కాయలు, భలే ఉంది కోత.
కదా ఇక్కడ పెద్దగా అయింది ఇక్కడ.
ఇదిగో ఇక్కడ కూడా ఉంది పెద్ద కాయ. కానీ పండితే భలే ఉండేవి, పండలేదు.
అది పండిని దొరికింది.
బా పండితే భలే ఉండేది ఈ కాయ, మామూలుగా ఉండేది కదా. ఇదిగో పెద్ద కాయ,
పొద్దున్న చూసిన నేను. అవునన్నా, అప్పుడు పన్నెండు ఉండే.
నువ్వు కూడా తెంపమ్మ గమని. అయ్యో పెద్ద పెద్ద తెంపు, పెద్ద పెద్ద తెంపు.
చిన్న చిన్నవి ఉన్నాయి కనుక ఇవి.
అవును.